బ్రహ్మోత్సవాలు అంటే ఏమిటి? ఎందుకు నిర్వహిస్తారు? విశిష్టత ఏమిటి? ఎలా, ఎప్పటి నుండి ప్రారంభమయ్యాయి? త్వరలో జరగనున్న తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో సాగేదే నేటి పరమార్థం.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
స్మరణాత్ సర్వ పాపఘ్నం స్తవనాదిష్టవర్షిణం దర్శనాన్ముక్తిదం శ్రీనివాసం భజే నిశం అని స్వామిని తలిస్తే అన్ని పాపాలు హరించబడతాయట. అందుకే తిరుమల దివ్యక్షేత్రం నిత్యం భక్తజన సంద్రమే. బ్రహ్మోత్సవాల సమయమంటే మరీను. అందుకే బ్రహ్మోత్సవాలకున్న విశిష్టతను ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు అనేవి బ్రహ్మదేవుడు ప్రారంభించిన దివ్య పరంపర. ఇవి కేవలం ఆలయ ఉత్సవాలు మాత్రమే కాదు, లోకక్షేమానికి, శ్రీవారి అనుగ్రహం, భక్తుల ఆధ్యాత్మిక వికాసానికి దివ్య సంకేతం. ఈ తొమ్మిది రోజుల ఉత్సవాలు భక్తులందరికీ స్వామివారి దివ్యమైన ఆశీస్సులను అందించాలని ముఖ్య ఉద్దేశంతో నిర్వహిస్తారు. బ్రహ్మ, ఉత్సవం అన్న పదాల కలయికే బ్రహ్మోత్సవం. స్కంద పురాణం, వామన పురాణం, బ్రహ్మాండ పురాణాల ప్రకారం విశ్వ సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారికి మొదటి ఉత్సవం నిర్వహించాడనే ఐతిహ్యం ఉంది. అందుకే ప్రతి ఏడాది ఈ ఉత్సవం బ్రహ్మకు చెందినవిగా బ్రహ్మోత్సవంగా పిలుస్తారు. భక్తజన ప్రియుడు, ఆశ్రిత కల్పతరువు, కోరిన వరాలనిచ్చే కోనేటి రాయుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు వెలసి ఉన్న తిరుమల దివ్యక్షేత్రంలో అన్నీ అద్భుతాలే. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ప్రసిద్ధిగాంచిన వెంకటాచలంలో ప్రతిరోజూ ఉత్సవమే. సుప్రభాతం, తోమాల సేవ, సహస్రనామార్చన వంటి నిత్యోత్సవాలు, అష్టదళ పాద పద్మారాధన, తిరుప్పావడ సేవ, పూలంగి సేవ, శుక్రవారాభిషేకం వంటి వారోత్సవాలు, రోహిణి, ఆరుద్ర, పునర్వసు, శ్రవణం వంటి నక్షత్రోత్సవాలు, కోయిలాళ్వార్ తిరుమంజనం, ఉగాది ఆస్థానం, తెప్పోత్సవాలు, పద్మావతి పరిణయోత్సవాలు, జ్యేష్ఠాభిషేకాలు, ఆణివార ఆస్థానం, పవిత్రోత్సవం, బ్రహ్మోత్సవం వంటి సంవత్సరోత్సవాలతో ప్రతిరోజూ ఒక పండుగగా, ప్రతి పూటా పరమానంద భరిత నివేదనలతో ఏడుకొండలవాడు ఏడాది పొడవునా పూజలందుకుంటూ ఉత్సవాల దేవునిగా ఆరాధింపబడుతున్నాడు. సంవత్సరానికి ఉన్నవి మూడు వందల అరవై ఐదు రోజులే కాని కొండలరాయుడికి ఉత్సవాలు నాలుగు వందల యాభైకి పైమాటే అంటే అతిశయోక్తి కాదు.
అలంకార ప్రియుడైన శ్రీహరి వైభవాన్ని తిలకింప వెయ్యి కన్నులైనా చాలవు. స్వామివారి ఉత్సవమూర్తి అయిన శ్రీ మలయప్ప తన ఉభయ దేవేరులు శ్రీదేవి భూదేవులతో కూడి సర్వాంగ సుందరంగా అలంకృతుడై తిరు ఉత్సవాలలో పాల్గొంటూ తిరుమాడ వీధులలో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేస్తారు. చారిత్రకంగా చూసినట్లయితే పదవ శతాబ్దంలో పల్లవరాణి సామవాయి కాలంలో తిరుమల శ్రీవారికి ఏడాదికి రెండుసార్లు బ్రహ్మోత్సవాలు నిర్వహించినట్లు శాసనాధారాలు ఉన్నాయి. పదమూడవ శతాబ్దం వరకు ఈ సంప్రదాయం కొనసాగి తరువాత వీర నరసింహ యాదవరాయలు సతీమణి ఆడినెలలో మూడవ బ్రహ్మోత్సవం ప్రారంభించినట్లు తెలుస్తోంది. పద్నాలుగవ శతాబ్దంలో స్వామివారి బ్రహ్మోత్సవాలను తిరుక్కోడి తిరునాల్ అని సంబోధించేవారట. ఈ శతాబ్దంలో సంవత్సరానికి మూడుసార్లు బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారు. తిరుమలలో రెండు బ్రహ్మోత్సవాలు, తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామివారి ఆలయంలో ఒక బ్రహ్మోత్సవం జరిగేవి. పదహారవ శతాబ్దం నాటికి వైశాఖం ఆడిమాసాల్లో మినహా నెలకు ఒక్కటి చొప్పున బ్రహ్మోత్సవాలు నిర్వహించినట్లు శాసనాల ద్వారా తెలుస్తోంది. వైశాఖం ఆడిమాసాల్లో తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామివారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు నిర్వహించేవారు. ఆ రోజుల్లో అంకురార్పణతో కలిపి మొత్తం పన్నెండు రోజులు అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరిగేవి. ఇక ఈ ఏడాది తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగుతాయని తిరుమల తిరుపతి దేవస్థానములు ప్రకటించింది. సెప్టెంబర్ ఇరవై మూడున అంకురార్పణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ బ్రహ్మోత్సవాలలో మలయప్ప స్వామివారు ఉత్సవమూర్తిగా నయన మనోహరంగా వివిధ వాహనాలపై వెలసి ఊరేగింపుగా మాడవీధులలో సాగి భక్తులకు తొమ్మిది రోజుల పాటు ఉదయం రాత్రి దర్శనమిచ్చి అనుగ్రహిస్తారు. అంకురార్పణతో శ్రీకారం చుట్టబడి ధ్వజారోహణం, పెద్దశేషవాహనం, చిన్నశేషవాహనం, హంసవాహనం, సింహవాహనం, ముత్యపు పందిరి వాహనం, కల్పవృక్ష వాహనం, సర్వభూపాల వాహనం, మోహిని అవతారం, గరుడ వాహనం, హనుమంత వాహనం, స్వర్ణ రథోత్సవం, గజవాహనం, సూర్యప్రభ వాహనం, చంద్రప్రభ వాహనం, రథోత్సవం, అశ్వవాహనం చక్రస్నానంతో పరిసమాప్తమవుతాయి. ఇందులో గరుడ సేవ బ్రహ్మోత్సవాలలో ప్రధాన ఆకర్షణ. లక్షలాదిగా భక్తులు హాజరై ఈ గరుడోత్సవం రోజున తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం కోసం ప్రణమిల్లుతారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలు లోకక్షేమాన్ని ప్రసాదించాలని.